హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు arunachalam గురించి అయితే వీడియోలు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్, మెకానిక్ వీడియోలు అయితే అతి తొందరలో పెడతా. ఈ వీడియోలు అయిపోయిన తర్వాత మెకానిక్ గురించి అయితే పెడతా, ఓకేనా? ఏమనుకోకండి, సరేనా? ఇప్పుడైతే arunachalamలో అయితే మనం ఎక్కడ ఉండాలి ఏం కథ అనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఫుడ్ ప్రాబ్లం అనమాట మెయిన్. ఈడ arunachalamలో అయితే మనం తినే ఫుడ్ అయితే దొరకదు అనమాట. చాలా చాలా షాపులు తిరిగినా కూడా దొరకవు అనమాట. కాకపోతే ఇక్కడ అన్నదాన సత్రం అయితే ఉందన్నమాట, అది ఎవరికైతే తెలియదు, అది కూడా చూపిస్తా. దాంతోపాటు మనం ఎక్కడ ఉండాలి, ఏడైతే తక్కువ రేట్ల మనకు బడ్జెట్ల దగ్గర రూమ్స్ ఏడు ఉంటాయి ఏం కథ అనేది మీకు క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను నేను. దాంతోపాటు ఈరో ఈరోజు మనం arunachalam కొండ ఉంది కదా, ఆ కొండ అయితే ఎక్కుదాం, సరేనా? ఇప్పుడైతే మీకు నేను రూమ్స్ ఏడు ఉంటాయి ఏం కథ అనేది చూపిస్తానండి. ఈ మండపం అనమాట, ఇది ఒకసారి చూసుకోండి. మండపం ఈ గుడికి దగ్గర ఉంటుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది గోపురం కనిపిస్తుంది కదా, అక్కడ అక్కడి నుంచి ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, ఇక్కడే అనమాట మేము స్టే చేసింది. దగ్గర కొంచెం దూరంలోనే మనకు టెంపుల్ ఉంటుంది, మెయిన్ టెంపుల్ రాజగోపురం అంటారు, అది రాజగోపురం పక్కనే ఉంటుంది అనమాట, ముందల సైడ్ ఇది అనమాట మనం మేము ఉండేది. కాకపోతే మేము ఎట్లా చేసినాము అని అంటే లాకర్లు అయితే ఇంట్లో ఫ్రీ అనమాట. లాకర్లు మేము తీసుకున్న లాకర్ల కాడికైతే ఫ్రీ ఉన్నది. కాకపోతే పండుకుంటాం కదా, పండుకోనికే చేప చేపలు ఇస్తారనమాట. ఒక మనిషికి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు ఒక రోజుకైతే. అట్లయితే మేము ఉన్నాం అనమాట. ఎందుకంటే రూమ్ కిరాయి అయితే చాలా అంటే చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి అనమాట. ఎందుకులే తక్కువ బడ్జెట్లో అయిపోగొట్టుదామా అని చెప్పేసి అయితే తీసుకుని ఉంటాం అనమాట. చేపలు ఇస్తారు ఇట్లా మా వాళ్ళు ఇక్కడ సైడ్ పడుకురు చూడరు, ఈ టైప్ అయితే ఇక్కడ సైడ్ పడుకురు చూసిరా, ఇక్కడ ఈ టైప్ అయితే చేపలు అయితే ఇస్తారనమాట. ఏడన్నా పండుకోవచ్చు, బాత్రూంలో కానీ దాని కానీ ఏ ఇబ్బంది అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఎప్పుడు మనం రూమ్లో ఉండేది ఏం లేదు కదా, ఎప్పుడైనా ఎప్పుడు తిరిగేదే ఉంటుంది కాబట్టి రూమ్ ఏం తీసుకోలేదు, చేపలు అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే గుడి అయితే చూడండి, గుడి రాజగోపురం దాటిన తర్వాత ఈ టైప్ అయితే ఉంటుంది అనమాట. మొత్తం గుడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రాజగోపురం అనమాట. ఇప్పుడు మీకు ఇందాక చూపించిన గోపురం ఇదే అనమాట. చాలా పెద్ద గోపురం అనమాట. ఈ గుడి మొత్తం కలిపి ముప్పై ఎకరాలు ఉందన్నమాట. ముప్పై ఎకరాలు ఉంటుంది గుడి మొత్తము. ఈ నుంచి ఆ లాస్ట్కి దా దాటడానికి చాలా దూరం అనిపిస్తుంది. ముప్పై ఎకరాలు ఉంటుంది అనమాట గుడి మొత్తము. అంటే చాలా అంటే చాలా బాగుందనమాట. మీకు మొత్తం గుడి మొత్తం ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమైపోతుంది. చాలా ఉన్నాయన్నమాట ఈ గుడి ప్రత్యేకత అయితే. చాలా యూట్యూబ్ ఛానల్ అయితే చాలా ఉన్నాయి. మీరు ఒకసారి అయితే ఆ ఛానల్ అయితే చూడండి, మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ అయితే, ఓకేనా? కాకపోతే ఏంటంటే మేము వెళ్ళినాము అని చెప్పేసి అయితే నేను ఇట్లా వీడియో అయితే తీసి పెడుతున్నాను అనమాట, సరేనా? ఎందుకంటే మీకు కూడా అర్థం కావాలని చెప్పేసి అయితే, ఓకేనా? ఇప్పుడైతే మొత్తం చూపిస్తున్నా చూడండి గుడి మొత్తము. ఈడైతే నంది ఉంటుంది అనమాట, చాలా పెద్ద నంది ఉంటుంది అనమాట. ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ సైడ్ చూడండి మంచిగా క్లియర్గా అయితే. ఇక్కడ సైడ్ నంది ఉంటుంది అనమాట. మొత్తం మా గుడి లోపల మొత్తం వీడియో కానీ ఫోటోలు కానీ ఏమన్నా దిగొచ్చు, ఎవరు ఏమన్నారు. కాకపోతే మెయిన్ గుడిలోకి పోతే మాత్రమే వీడియోలు ఫోటోలు అలౌ లేవు అనమాట, ఓకేనా? ఇక్కడ నుంచి అయితే లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈయనే శంకరాచార్యుల వారు. ప్రసాదం తిందాం అనుకుంటున్నా కానీ షుగర్ ఎక్కువ ఉందని అనుకుంటున్నా.
అగ్నిలింగం అంటారు అనమాట శివుని. లోపల అగ్నిలింగం ఉంటాడు. లోపలికి పోతే మనకు చాలా మన మన ఏమంటారు ఉడుకు చాలా ఉబ్బరం వస్తుంది అనమాట. చాలా ఉడుకులేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కకే అమ్మవారి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట అమ్మవారి టెంపుల్ కూడా.
గుర్తుపట్టి ఆయన ఎవరు?
గుడిలో చాలా మంది వస్తారనమాట. కాకపోతే పౌర్ణమికి అయితే చాలా మంది ఉంటారు అనమాట. ఇదే అమ్మవారి టెంపుల్, ఎదురుగా కనబడేది అమ్మవారి టెంపుల్.
ఇది గుడికి సంబంధించిన మ్యాప్. అంటే గుడి ఎంత పెద్దగా ఉంది, ఎట్టెట్లుంది, ఏం కథ అనేది టోటల్ అన్నమాట. అంటే గుడి మొత్తం టోటల్ ఎట్టెట్లుంది, గోపురం ఎట్లెట్లున్నాయి, ఏం కథ అని. ఇంకా అరుణాచల కొండ కూడా ఉంది. కొండ అది కరెక్ట్గా కనబడట్లేదు కానీ ఇవైతే క్లియర్గా ఉన్నాయి. అది చూడు మ్యాప్, గుళ్ళోనే ఉన్నాం అనమాట. మ్యాప్ చూస్తున్నాం. కొండ చూపిస్తా. ఇటు సైడ్ నుంచి కొండ, ఇగో కొండ ఇక్కడ సైడ్ నుంచి కొండ.
ఇక్కడ కనిపిస్తున్న గోపురాలు ఉన్నాయి కదా, ఈ గోపురాలు కానీ ఈ ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా, ఒక్కొక్క గోపురానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది. ప్రతిదీ కనుక్కోండి, దాని గురించి చరి చరిత్రలు చాలా ఉన్నాయి, మీరు కనుక్కోండి, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు వచ్చి అగుడగుడు వెళ్ళిపోకుండా ఒక రెండు రోజులు మూడు రోజులు టైం స్పెండ్ చేసి గుళ్ళ తిరిగి గిరి ప్రదక్షిణ చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ కోరిక నెరవేరుతుంది. వచ్చి అగుడగుడు వచ్చి అగుడగుడు అయితే ఎప్పుడు వెళ్ళిపోవద్దు. దేవుని గుడి కాడికి వస్తే ఒక రెండు రోజులు మూడు రోజులు స్టే చేయండి. మేము దాదాపు ఒక ఫోర్ డేస్ తిన్నే ఉన్నాం అనమాట. ఓకేనా. ఇక్కడ మండపం ఉంటుంది అనమాట. వెయ్యి ఉంటాయన్నమాట స్తంభాలు, వెయ్యి స్తంభాల టెంపుల్ అనమాట. లోపలికి ఇక్కడ అబ్బాయిని వాడాడు కదా, పక్కకే వెయ్యి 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 స్తంభాలు ఉంటాయన్నమాట. ఓకేనా. ఇక్కడ
అరుణగిరి
అరుణగిరి మొత్తం చూడండి ఎంత బాగుందో. ఇంకల్ సైడ్ నుంచి చూడండి చాలా బాగుంది.
ఈ వీడియోలో నేను లేను అట్లా.
అంతేనా? నువ్వు ఏడుంటున్నావు సారు, దెంకపోతున్నావు. ఇది రాజగోపురం అంటారు. ఇక్కడ సైడ్ రాజగోపురం మొత్తం చూడరు. రాజగోపురం ముందర ఎట్లుంటుంది అరుణగిరి. ఓకే, మీకు అన్నదాన సత్రం టైమింగ్స్ అనేది చూపిస్తున్నా చూడండి. చూడండి రాజగోపురము. ఇక్కడ మీకు టైమింగ్స్, అన్నదానం టైమింగ్స్ చూపిస్తున్నా చూడండి. అన్నదాన టైమింగ్స్ టైమింగ్ ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఏడు గంటల వరకు అన్నదానం. క్లియరా? ఇది మెయిన్ అన్నదానం. ఇక్కడ ఏంటంటే ఫుడ్కు జర ఇబ్బంది అయింది, అందుకే అన్నదాన టైమింగ్ అనేది ఎవరికి తెలియదు. అట్లా ఇగో ఓ ఇక్కడ నుంచి మా వాళ్ళు పోతారు చూసినా, ఇగో ఇట్లా నుంచి ఇగో ఇట్లా ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇట్లా లోపలికి ఇగో ఇట్లా లోపలికి వెళ్తారు. ఇగో ఇట్లా ఇగో ఇట్లా లోపలికి వెళ్తారు. ఇగో అట్లా అన్నదానం.
ఇది మెయిన్, ఇది మెయిన్. ఇది ఎందుకంటే arunachalamది అన్నదానానికి ఇది రాజగోపురం.
చూపిమ్మాయి ఒకసారి అన్నదానం మొత్తం.
ఇది రాజగోపురానికి వెళ్ళేటి అన్నదానానికి అందరూ రెడీ అవుతున్నారు. ఇది చాలామందికి తెలియదు రాజగోపురంలోనే అన్నదానం జరుగుతుంది అనేది, దాని పక్కకే.
ఈడైతే వీడియో పర్మిషన్ అయితే లేదనమాట, లోపలికి పంపించట్లేదు, ఫోన్లు తీయనిస్తలేరు. అసలు చాలా ఘోరంగా ఉందన్నమాట. అంటే మామూలుగా అందరికీ చూపించాలనే కోరిక ఉంటుంది కదా, ఇట్లా రాజగోపురం పక్కకే ఉంటుంది అనమాట అన్నదాన సత్రము. మీరు ఎవరు అడిగినా చెప్తారనమాట. అన్నం అయితే బాగుంది, పర్వాలేదు, మనం బెటర్ తినొచ్చు అనమాట. ఫుడ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే బాగుంటుంది అనమాట. కాకపోతే చిన్నగా ఉంటుంది అనమాట, మనకేమంటారు చిన్నగా ఉంటుంది అనమాట మండపం అయితే. ఒక ఎంతమంది కూర్చుంటారు అంటే ఒక నూట డెబ్బై మంది దాకా కూర్చుంటారు అంతే. ఒక వంద నుంచి నూట డెబ్బై మంది దాకా కూర్చుంటారు అనమాట. ఓకేనా. లోపల బాగుంటుంది, కాకపోతే లోపల వీడియో తీయనే లేదు, కొంచెం తీసిన ఇంకా ఆడికే వాళ్ళు వద్దొద్దు వద్దు అని మొత్తుకుంటారు అనమాట. ఆడికే ఆపేసేసిన ఉంటే మీకు అది కూడా చూపిస్తా, ఆ క్లిప్ కూడా. ఏంటంటే మనము జస్ట్ అందరికి చూపిస్తే అర్థమైపోతుంది కదా అని చెప్పేసి అయితే తీసిన ఉంటే అనమాట అంతే. ఎందుకంటే పర్మిషన్ లేనిది తీయొద్దు కదా, అందుకనే తీసిన కొంచెము, పెద్దగా అయితే ఏం తీయలేదు. ఇది మండపం అనమాట, లోపలికి పోయే మండపము. ఇప్పుడు నేను ఈ మండపం అయితే గుర్తుపెట్టుకోండి క్లియర్గా అయితే అన్నదానం సత్రము. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్క షాట్ ఉంటుంది అంతే. క్లియర్గా అయితే మంది అయితే ఏమంతా ఉండరు. ఒక్కసారి చూడండి, పబ్లిక్ అయితే తక్కువనే ఉన్నారు. మీరు మంచి టైంలో వెళ్ళండి, మా మా పొద్దున మధ్యాహ్నం అన్నా వెళ్ళండి, ఎవరైతే ఉంటారో తక్కువనే ఉంటారు మంది, పెద్దగా అయితే ఏమి ఉండరు. తొందర తొందరగా ఇచ్చి పెడతారు మంది, ఎంతమంది ఉన్నా కూడా తొందర తొందరగానే ఇచ్చి పెడతారు అనమాట. మీరు ఎక్కువ టెన్షన్ పడే అవసరం ఏమీ లేదు. చాలా బాగుంటుంది ఫుడ్ అయితే బాగుంటుంది, ఫుడ్కి పేరు పెట్టే అవసరం అయితే ఏమీ లేదు. ఇదే అనమాట. ఇట్లా నీ క్లిప్ తీసేవరకల్లా ఇక్కడ అతను మొత్తుకుంటూ చూసినా అట్లా ఎంబడే పని చేసిన ఉంటే. ఇప్పుడు మేము అన్నం తిన్నాము. అన్నం తినేసి బయటకు వచ్చిన తర్వాత లొకేషన్ అయితే చాలా బాగుందన్నమాట. అక్కడ ఇంకా గుట్ట కనిపిస్తుంది కదా, అదే అరుణగిరి అన్నమాట. ఆ దాని చుట్టూ మనం గిరి ప్రదక్షిణ అయితే చేసినాం అనమాట. ఇప్పుడు అరుణగిరి అయితే ఎక్కుదామూరి అని చెప్పేసి అయితే చెప్పారన్నమాట. ఎందుకంటే రమణ మహర్షి గారి ఆశ్రమం ఉంది పైన, ఆడికైతే పోదామని చెప్పేసి అయితే మా ఫ్రెండ్స్ అయితే తలిగిరు అనమాట. ఇది దానికి పోవడానికి దారి రమణ మహర్షి ఆశ్రమం కించే ఉందన్నమాట. ఓకేనా. పైన ఈ గోపురాలు ఇంకా గుట్ట కనిపిస్తుంది కదా, అదే అరుణగిరి అనమాట. అదైతే ఎక్కాలి ఇప్పుడు. కాకపోతే రమణ మహర్షి ఆశ్రమంలోకించే దారి ఉందన్నమాట. కాకపోతే గుడి ఎంకల్ సైడ్ నుంచి కూడా ఉందంట. కాకపోతే మనకు ఆ రూట్ అయితే తెలియదు. తెలియని రూట్లకించి పోవడం కన్నా తెలిసిన రూట్లో పోవడమే బెటర్ అని అట్లా ఈ రమణ మహర్షి ఆశ్రమం చూసుకొని డైరెక్ట్ మేమైతే అరుణగిరి అయితే ఎక్కినామన్నమాట. ఎందుకంటే రమణ మహర్షి ఆశ్రమంలో కూడా వీడియోలు not allowed. Video ఇప్పటి నుంచి చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో అనేది. <laughs> గుట్ట ఎక్కుతుంటే చూడండి చాలా బాగుంటుంది వీడియో అనేది, కంటిన్యూగా చూడండి ఓకేనా. చాలా అంటే చాలా ఇబ్బంది పడి ఎక్కినామన్నమాట. అసలు మస్తు ఘోరంగా ఉంటుంది అనమాట. మేము రియల్గా ఎట్లెట్లా చేసినాం అనేది మీకు క్లియర్గా చూపిస్తా చూడండి క్లియర్గా.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
చెమటలు పట్టిన యాదగిరి.
వీళ్ళు నన్ను ఇచ్చిపెట్టేసి ఉరుకుతారు, నా వల్ల అవ్వట్లేదు. అన్నం తిన్నాం ఇప్పుడే. అబ్బా ఉరుకుతురు వాళ్ళు, మన నుంచి అయితే లేదు, దమ్ము తీసుకొని కూడా వస్తలేదు. అన్నం తిన్నాం కడుపు నిండా. ఎక్కాలంటే ఏమెక్కుతుంది చెప్పు, చాలా పైకి ఉంది, రెండు కిలోమీటర్లు. ఇప్పుడు ఎట్లా వచ్చినామంటే ఇంకా కిందికి ఇక్కడ వచ్చినాం, మొత్తం చాలా లాంగ్ నుంచి పైకి ఎక్కినాం. అబ్బా వాళ్ళు పైకి ఎక్కి కూర్చురు, వాళ్ళ దాకా ఉరుకుదా మనం. జజ్జనకరా నేను మీ దగ్గరకు వస్తే మీరు ఉరుకుతారే రయ్యా. ఇది ఫ్రెండ్స్ పిచ్చి కుక్కలు ఉరికినట్టు ఉంది. అమ్మా నాకు దమ్ము వస్తుంది. వీళ్ళు ఇట్లా నడుచుకుంటూ వస్తారు
అరుణాచల శివ.
మొత్తం మీద. అమ్మా దొరికించుకున్నా,
అబ్బా దమ్ము పట్టంగా నా ఇంకా నువ్వు తీసుకొస్తుంది.
మరి ఏం చేయాలి?
Hi friends.
Next level ఉంటుంది. పైకి పోయిన తర్వాత arunachalam ఎట్లా కనిపిస్తుంది అంటే నెక్స్ట్ లెవెల్. అదేందో చూపిస్తా చూడు. కాకపోతే ఇంకో పైకి వెళ్ళాలి, చాలా పైకి పోయేది ఉంది. అడిగిపోయినాక చూపిస్తా.
వీడి నుంచి లొకేషన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనకు అరుణగిరి మొత్తం కనిపిస్తుంది. arunachalam మెయిన్ టెంపుల్ ఉంది కదా, మెయిన్ టెంపుల్ మొత్తం కనిపిస్తుంది చూడండి క్లియర్గా. ఓకేనా, మొత్తం క్లియర్గా చూపిస్తున్నాం అన్నమాట మొత్తము. ఈ నుంచి ఫొటోస్ గిటో చాలామంది దిగుతారు అన్నమాట ఈ నుంచి. మేమైతే ఇక్కడ వచ్చి ఆగినాం అనమాట. కాకపోతే పక్కకే ఆశ్రమం అయితే ఉంది, ఆశ్రమంకి అయితే వెళ్ళాలన్నమాట. కాకపోతే ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగి వెళ్దామని చెప్పి చెప్పారు అనమాట. అందుకనే ఇక్కడ ఆగినాము. కాకపోతే ఈ నుంచి చూస్తే అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు వేరే లెవెల్లో కనిపిస్తుంది అనమాట. అసలు అట్లా చూసుకుంటూ అట్లే ఉండిపోవాలనిపించేటట్టు ఉందన్నమాట లొకేషన్ అయితే. ఇంకా పైకి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా జోకులు అయితే కామెడీ చాలా ఉంటుంది, చూడండి వీడియో అయితే కంటిన్యూగా అయితే చూడండి. మీరు ఈ గుట్టెక్కాలి అని అంటే రమణ మహర్షి ఆశ్రమంలోకించే ఉంటుంది అనమాట. రమణ మహర్షి ఆశ్రమానికి టైమింగ్ అయితే ఉంటాయి అనమాట. ఒకసారి టైమింగ్స్ కనుక్కొని రండి, ఓకేనా. ఎందుకంటే మీరు టైమింగ్స్ రాకపోతే ఇబ్బంది అయితే పడతారు అనమాట. అదైతే కరెక్ట్, ఓకేనా. ఇప్పుడైతే మీకు మొత్తం గుట్ట పైన అయితే ఎట్లెట్లుంది ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే చూపిస్తున్నా చూడండి. ఓకే, మొత్తం చూడండి, లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. మీకు కంటిన్యూస్గా ఉంటుంది. కాకపోతే మా వాళ్ళు ఏం చేసిరంటే నీకు నేను క్లియర్గా చెప్తా చూడండి. మేము పక్కకి ఆశ్రమం ఉంటే ఆశ్రమం కాడ అయితే పోయినాం, మొత్తం చూసినాం ఆశ్రమం. ఆడ కూడా వీడియోలు అయితే తీయనీయలేదు. పక్క పోటీ మాకు రమణ మహర్షి గారు ఇట్లా బొట్టు పెట్టుకునే కాడికించి పక్కకి బాణం గుర్తు కనబడి ఓం అని కనబడితే చక్కగా గుట్టెక్కిరనమాట. అది కూడా చూపిస్తాను మీకు.
రమణ మహర్షి గారు ఇట్లా ఇట్లా అని బొట్టు పెట్టుకునే బొట్టు పెట్టుకునేదంటే ఎప్పుడు
రమణ మహర్షి గారి ఆశ్రమం అనమాట. ఈ పక్కకే ఉందన్నమాట. ఇది మొత్తం ఇట్లకించి వాటర్ వచ్చేసి అక్కడ గేట్ కనబడుతుంది. ఆ పక్కకే మండపం ఉంటుంది అనమాట. ఆ మండపానికి అయితే లోపలికి అయితే పోయినాం. గంట రెండు గంటల కోసం ధ్యానం చేసి పక్కకైతే వచ్చేసినాం అనమాట. ఇక్కడ రమణ మహర్షి గారు పెట్టుకున్న బొట్టుది ఇక్కడ నుంచి బాణం గుర్తులు కనబడుతున్నాయి అనమాట. ఆ బాణం గుర్తులు పట్టుకుంటూ ఓం అని ఉంది. మా వాళ్ళు అయితే కంటిన్యూస్గా పైకి అయితే వెళ్తుర్రు. ఇంకే వేరే వేరేది ఏమైనా ఉందేమో చూసి వద్దాము అని చెప్పేసి అయితే ఈ పక్కకే బాణం గుర్తులు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు. ఆ బాణం గుర్తులను చూసుకొని మా వాళ్ళు అయితే మూవ్ అవుతూ ఉంటారు అనమాట. బాణం గుర్తులు ఎట్టుకోతున్నాయి అని చెప్పేసి చూద్దామని.
మామూలు లేదు, నెక్స్ట్ లెవెల్ జారి పడ్డాం అనుకో కింద కింద ఒకసారి చూడరి. ప్లేస్ డేంజరస్ ప్లేస్, ప్లేస్ చాలా డేంజర్గా ఉంది. arunachalam కొండ మొత్తం కనిపిస్తుంది. అలాగే వీళ్ళు ఇట్లా ఎక్కుతారు గుట్టకు. మనం ఎక్కాలి ఫాస్ట్గా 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 జాగ్రత్తగా. వస్తున్నా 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 వస్తున్నా. రైట్ అమ్మా, నెక్స్ట్ లెవెల్ ఉంది తెలుసా. అబ్బా ఎట్లా చూడు గుట్ట ఎట్లా ఎక్కుతారు చూడు, పైకి ఎక్కిరు. నేను చెమటలు వాడి ఎట్లున్నా బా. పట్టుకొని టైర్లు పెట్టారు, కింద పడితే సరిపోకుండా. మధు ఎక్కుదాం ఎక్కుదాం, నెక్స్ట్ లెవెల్. వీడియో తీయడం అంటే చాలా గ్రేట్. ఒక్కసారి చూడండి బాప ఎట్లుందో చూడరి. ఇక
గుట్ట చాలా పైకి ఉంది, కాకపోతే రోడ్ అయితే బాగలేదనమాట. చాలా ఘోరంగా ఉంది. రాళ్ళ పైకించి ఎక్కాల్సి వస్తుంది అనమాట. చాలా ఇబ్బంది పడైతే ఎక్కిన అనమాట. నేను ఎన్నడూ ఎక్కలేదు కదా, అట్లా దమ్ అయితే చాలా వస్తుంది. ఓకేనా, ఇప్పుడైతే చూడండి కంటిన్యూస్గా.
పోవడమే ఉండాలి కానీ రావడం ఉండద్దు.
అమ్మా చూడరు ఎట్లుందా అబ్బా.
కిందికి పోవాలని సూచన ఇస్తుంది.
ఈ కుక్కలు ఎట్లా ఎక్కినాయి?
ఏ చెట్టుకి? అది తెల్ల పూలు.
ఇట్లా గోడల పొడి పట్టుకొని పోతారు. అమ్మా బండ మొత్తం ఒకటే, arunachalam కొండ మొత్తం. ఎండ పడట్లేదు, లేకపోతే వీడియో సూపర్ లెవెల్ వస్తుండే.
అక్కడ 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 అక్కడిది. అలసిపోయినా అన్న.
డాక్టర్ సాబ్ కాలు దడ్డది అడ్డది అనుకో లోయల్నే.
పైన సామాన్ ఉండాలి అని నువ్వను, కింద కాజల్ ఉండాలి నేనంట. కింద పైకి నువ్వే టికెట్.
పైకి ఎక్కినాము, కొండలల్లా గుట్టలల్లా ఇంకా పైకి ఉంది. మనోళ్ళు అయితే వెయిటింగ్ చేస్తారు పోనీకే. నెక్స్ట్ లెవెల్ ఉంది, అబ్బా ఘోరంగా ఉంది. అంగి విండేసారి ఏమవుతుంది? మార్కింగ్ ఉన్నదిగా, ఎక్కడ పోతుంది మార్కింగ్ ఇది? ఓయమ్మ ఆ గుట్ట ఎక్కాలంటే మన నుంచి కాదు, ఇడికే నాలుగు కిలోమీటర్ పైన వచ్చినాము, నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ ఎక్కినాము. ఆ గుట్ట చూసినావా, అంత పైకి ఉంది, చాలా పైకి ఉంది ఆ గుట్ట.
నా కాలక్కడ చూపి నీళ్ళు.
నా చెమట అయ్యా ఇది, నా చెమట ఇంతగానం కారింది. ఏమైంది గుట్ట మళ్ళీ రిటర్న్ దిగుతున్నావు?
ఎన్ని అడుగులు ఎక్కినామో లెక్క పెడుతున్నా. ఇడికి నూట పదిహేను.
నాలుగు కిలోమీటర్లు ఎక్కినావు ఇప్పటికి.
మనం ఎంత ఎక్కినా కొద్దీ పైకి పోతూనే ఉంది ఇంకా. అగో ఆడ ఆడ మబ్బులు రాస్తున్నాయా, ఆడికి పోవాలని ఉండే కానీ ఎక్కలేం మనం.
ఆ మబ్బులు అవును.
వర్షం పడ్డది అనుకో.
అవు వర్షం మానమూలు అయింది. ఎక్కినా మన కిందికి పోయేది ఉంది ఇక. ఈ గుట్టాలు అన్నీ చూడరు, దాదాపు నాలుగు కిలోమీటర్ పైకి ఎక్కినాం, పైకి ఎక్కి దిగుతున్నాం. అలసిపోయారుగా, చెమటలు గారిపోతున్నాయి ఎవరికి అలా. నేను అంగి వండుకున్నా అందుకే చెమటలు వెళ్ళినాయి మొత్తం. అబ్బా ఇంత ఘోరంగా అంటే అంత ఘోరంగా కనిపిస్తుందా? సుబ్బి సాగరి దిగుదాం రిగా. మా నాయన కాళ్ళు నొప్పులు పెట్టినాయి పో. అప్పుడే చెప్పిన వద్దురా అయ్యా, ఎక్కడ పోతుందో తెలియదు అని. ఇంటే కదా ఇంటే కదా. ఇక చూడరి ఇప్పుడు దిగుతుంటే గుట్టలు దిగుతుంటే మనోళ్ళకి అర్థమవుతుంది, సుక్కలు కనిపిస్తున్నాయి. అమ్మా నాయన, ఇక అమ్మ నేను కూడా ఇట్లా పాకుంటూనే దిగాలి ఇక. అమ్మా చూడరు ఒకసారి మళ్ళీ ఇంత పెద్ద వ్యూ కోసం ఇంత దూరం రాలేము అసలు. వ్యూ పాయింట్ చూడరి, arunachalam కొండల గుడి చూడరి, నెక్స్ట్ లెవెల్ కదా, వేరే లెవెల్. చీమల్లా కనిపిస్తారు మనుషులంతా.
arunachalam మొత్తం చూడరు ఒకసారి, మాకు మొత్తం చూపిస్తున్నా. arunachalam గోపురాలు, అన్ని గోపురాలు కనిపిస్తున్నాయి చూసారా క్లియర్గా. పారిగా కిందికి దిగుదాం.
అరుణాచలగిరి ఎక్కినాం, దిగినాం. ఆ షర్టు మూడు సార్లు పిండిండు.
తీయడం కాదు కాబట్టి ఇది చేయను, తీయడం కాదు కాబట్టి ఇది చేయను.
అవును, అటు నుంచి చాలా దూరం అవుతుండే. ఇగో మళ్ళీ పిండుతాడు చూడు. ఇప్పటికి ఇది నాలుగోసారి. బార్డర్ కాదు అది, చెమట. ఇగో అరుణాచల గోపురం వేసుకోనా వేసుకో. తమిళనాడు స్ట్రీట్స్. ఏ వాంగ వాంగ, ఎంగ పారు ఎంగ పారు ఎంగ పారు. ఏ తమ్ముడు, ఏ తమ్మి, ఏంట్రా వీని తమ్మి, ఏ తమ్ముడు తమిళ కా? ఏ క్లాసు? ఏ క్లాసు? మూనాడు అంటే థర్డ్ క్లాసా? Third class, Tamil Nadu. School school name?
Parvati. Parvati.
ఓ నీ పేరు?
Arya.
Arya. Arya say hi. Hi కుడు, hi కుడు. ఎంగ పారు. సారీ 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 రా. Arunachala Shiva Arunachala. Yeah, Tamil Nadu main road. అదిదా గోపురం, ఇదిదా అరుణగిరి వెనకాల. అది ఎక్కాము ఇప్పుడే మొత్తం పైకి, ఆల్మోస్ట్ ఎక్కినట్టే మొత్తం పైకి. ఆ పైన ఒక్క కొండ ఒక్కటే ఎక్కలేదు, దూల తీరిపోయింది పైకి ఆడదాకా ఎక్కేసరికి. బాబోయ్. ఓం నమ శివాయ.
మహా కొనారి బొమ్మల పైన పైన
ఆ కొమ్మలు కనిపిస్తున్నాయన్నా, ఆడదాకా ఎక్కితే ఇంకో కొండ కనిపిస్తుంది. మనం ఆడదాకా పోయినాం ఇప్పుడు. ఆ చిన్న కొండ ఇంకా రెండు మూడు ఎక్కేస్తే ఎక్కినా కొద్ది పెరుగుతూనే ఉంది కొండ.
మనం గాడికే పోయినాం.
ఓకే, ఓం నమ శివాయ నేను ఒకసారి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్లో ఒక ఒక అబ్బాయికి ఈ పాప పరిచయం అయిందనమాట. ఈ చిన్న పాప చాలా బాగా ఫ్రెండ్షిప్ చేసుకున్నారన్నమాట. చాలాసేపు డ్యాన్స్ చేసిర్రు, స్టెప్పులు వేసిర్రు, అవన్నీ చేసిర్రు అనమాట. పాప తననేసి ఉండట్లేదు అనమాట. శంకర్ అబ్బాయిని ఇసిపెట్టి ఉండట్లేదు అనమాట. అబ్బా పాప అయితే చాలా బాగా డ్యాన్స్ చేసిరన్నమాట. చాలాసేపు ఉన్నారనమాట. గంట రెండు గంటలు అబ్బా అమ్మాయి తానే టైం స్పెండ్ చేసినాం అనమాట. చాలా బాగా అనిపించింది. చాలా బాగా మాట్లాడుతుంది అనమాట అమ్మాయి అయితే. ఆ పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ అయితే ఫుల్ చేస్తారు అనమాట. అమ్మాయి అయితే చాలా బాగుందనమాట. అగో డ్యాన్సులు స్టెప్పులు అవన్నీ వేస్తారు అనమాట. ఇట్లా కంటిన్యూస్గా అయితే ఇట్లా చేసినాం అనమాట. ఫుల్ ఎంజాయ్ అయితే. ఈ వీడియో అయితే ఇప్పుడైతే ఇందకే వచ్చింది ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే పెడతా, అది కూడా కంటిన్యూగా ఉంటుంది. తర్వాత అయితే మేము వేరే ప్రోగ్రామ్ అయితే అనుకున్నాం అనమాట. కంచి కామాక్షి టెంపుల్ అయితే పోదామని అనుకున్నాము. ఆడుకోయిన తర్వాత ఎట్లెట్లుంటుంది ఏం కథ అనేది కూడా చూపిస్తా. వీళ్ళైతే ఎవరెవరు వస్తారో ఎవరెవరు రారో అనేది కూడా నమ్మకం అయితే లేదనమాట. మేమైతే ఇద్దరమే ప్రిఫరెన్స్ అయితే ఉన్నాము. ఎక్కడైతే ఏం కథ అనేది కూడా మీకు నేను క్లియర్గా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా. మొత్తం అయితే వీడియోస్ అయితే ఎట్లా వచ్చినాయి ఏం కథ అనేది అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. వీడియో ఎట్లుంది ఏం కథ అనేది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్ బాయ్.